హలో అండి, ఇలా మనం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే non Chinese egg fried rice ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా ఫైవ్ ఎగ్స్ బీట్ చేసుకొని ఒక బౌల్లో బీట్ చేసుకొని విస్క్ చేసుకోవాలండి. విస్క్ చేసుకున్నాక కొంచెం తగినంత ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి మిశ్రమంలో. వేసుకున్నాక ఒక చిటికెడు పసుపు, తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఇలా బాగా మిక్స్ విస్క్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోగా ఒక ప్యాన్ తీసుకొని హీట్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఇలా ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకోండి. సైడ్స్ నుంచి కూడా కొంచెం ఆయిల్ వేయండి, సో that మాడకుండా బాగా నీట్గా వస్తుంది. ఇలా పక్క నుంచి గరిటెతో ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మంచిగా ఈ స్క్రాంబుల్డ్ ఎగ్ని ఇలా చేసుకోవాలండి. ఇలా ఎగ్ స్క్రాంబుల్ అయిపోయినాక ఇది పక్కన పెట్టేసుకోండి. ఇంకో ప్యాన్ తీసుకొని ఆయిల్ ఒక two tablespoons of oil వేసుకొని హీట్ ఎక్కాక కొంచెం హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఒక ఐదు పట్టా, లవంగా, ఇలాచి, బేలీస్, మీ దగ్గర ఏది ఉంటే అది. నా దగ్గర ఇవి ఉన్నాయి, వేసుకున్నాను హోల్ గరం మసాలా. ఆ తర్వాత కొన్ని కొన్ని చిల్లీస్, ఒక త్రీ ఫోర్ చిల్లీస్ వేసుకొని కరివేపాకు, ఇలా ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీన్ని ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే ఒక చిటికెడు పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక one teaspoon ginger garlic paste కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఈలోగా మిగిలిపోయిన అన్నము, అన్న ముందు రోజు రైస్ లేకపోతే ఫ్రెష్ రైస్ కూడా వేసుకోవచ్చు. కొంచెం కూల్ డౌన్ వేస్ అయిన తర్వాత ఇలా రైస్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇలా పెప్పర్ పౌడర్ మంచిగా చల్లుకొని మళ్ళీ దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మీరు కొంచెం మళ్ళీ పెప్పర్ పౌడర్ కొంచెం వేసుకొని తర్వాత ఇది స్క్రాంబుల్ చేసుకున్న ఎగ్స్ పైనుంచి వేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోండి దీన్ని. దానిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇది మంచిగా ఇంట్లో దొరికే వాటితో మీరు ఒక్క ప్లేట్ తిందాం అనుకుంటారు, మొత్తం ఫినిష్ చేసేస్తారండి.